హాయ్ అండి, welcome to Anantapur lo noorjahan akka. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇది యాక్చువల్గా బేస్వారం అంటే గురువారం తీశానండి. మా ఇంటి దగ్గర బాబా టెంపుల్ ఉంటుంది, అక్కడ తీసామన్నమాట. చాలా పవర్ఫుల్ అండి ఇక్కడ.
ఇదంతా ప్రాంగణం అన్నమాట, గుడి ప్రాంగణము. దాదాపు ఇది 15 ఏళ్ళ నుంచి కడుతున్నారండి. 15 ఏళ్ళ కిందట అసలు లేదు గుడి ఇక్కడ. ఒక చిన్న షెడ్డుతో స్టార్ట్ అయింది బాబా గుడి. అప్పటి నుంచి వస్తున్నాను అనమాట నేను, 15 ఏళ్ళ నుంచి కూడా. యాక్చువల్గా అయితే నా సబ్స్క్రైబర్స్ తెలిసే ఉంటుంది చాలామందికి, నాకు 9 ఇయర్స్ పిల్లలు లేరు. ఇక్కడికి వచ్చి కాస్త సేద తీరదనమాట. అప్పట్లో పిల్లలు లేరని చాలా చాలా బాధగా ఉండింది నాకు. చాలా పవర్ఫుల్ అండి. ఖచ్చితంగా మనస్ఫూర్తిగా ఏదైనా కోరుకున్నామంటే ఖచ్చితంగా జరుగుతుందనమాట. చూడండి, మీరు కూడా చూపిస్తాను గుడి. చాలా చాలా బాధపడేదానండి, పిల్లలు లేరు అని చెప్పేసి ఇక్కడికి వచ్చి బాధపడేదాన్ని అంటే అలా ఇలా కాదండి, తెలిసే ఉంటుంది కదా, 9 సంవత్సరాల పిల్లలు లేరంటే ఎవరికైనా అదో నరకమే. ఇక్కడ ఉంది కదండి, ఈ ప్లేస్లో చిన్న షెడ్ ఉండేదన్నమాట. ఒక ఫోటో, పెద్ద ఫోటో పెట్టి బాగా భజన కార్యక్రమాలు కానీ అదంతా బాగా జరిపేవారు. నేను వీక్లీ వీక్లీ వచ్చేదాన్ని, పక్కనే ఉంటుంది మా ఇంటి పక్కకి, మనశ్శాంతిగా ఉంటుందని వచ్చేదాన్ని. ఇది వచ్చేసి పల్లకి అండి, పల్లకి సేవ చేస్తారనమాట. ఇందులో ఇది ఈ విధంగా రూపాంతరం చెందుతూ చెందుతూ ఈ రోజుకి ఈ విధంగా ఉంది. అమ్మవారి గుడి, వినాయకుడి గుడి ఉన్నాయి స్టార్టింగ్లో. చూడండి, ఇంక పైకి వెళ్దాం రండి, బాబా గుడి బాబాని చూపిస్తాను. ప్రశాంతంగా ఉంటుందండి మనసు. మనకు అది బాగాలేదు అంటే ఇలా వచ్చామంటే చాలు, పాజిటివ్ ఎనర్జీతో ఇంటికి వెళ్ళొచ్చు, అంత బాగుంటుందన్నమాట. మాకైతే చాలా ఇష్టం అండి బాబా, మా ఆయనకు కానీ మాకు కానీ చాలా చాలా ఇష్టం. చూడండి లోపల ముందే వచ్చేసాను కొంచెం వీడియో తీసుకుందాం అనేసి. ఇంకా ఎవరు రాలేదు భక్తులు. ఒక చిన్న షెడ్డు ఈరోజు ఈ విధంగా ఉంది. చాలా పవర్ఫుల్ అండి బాబా. ఏదన్నా మనసులో భక్తితో కోరుకున్నామంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈరోజు యాక్చువల్గా మన సబ్స్క్రైబర్ ఒకరు ప్రసాదం చేసి పెట్టండి అని చెప్తే తీసుకొచ్చాను అనమాట నేను ప్రసాదంని. బాబాకి కాబూల్ శనగలు అంటే చాలా ఇష్టం అట, అది చేసుకొని తీసుకొని వచ్చాను.
వాళ్ళ కుదరదు మీరు చేయించండి అంటే నేను తీసుకొచ్చాను అనమాట. ఈరోజు పుణ్యమంతా వాళ్ళది. ఇక్కడ ఈ విధంగా ఉయ్యాలు ఊపుతారనమాట. ఊపేసి ముక్కుంటారు దేవుణ్ణి, మేము అనుకున్నది నెరవేరాలి అని చెప్పేసి. ఆయన పూజారి. శనగలు తీసుకొచ్చానండి. అదేంటో చాలా బాగా కుదిరాయండి. టేస్ట్ చూడకూడదు కదా మనము. చేశాను, చాలా చాలా బాగా కుదిరింది ప్రసాదము. ఒకప్పుడు ఇక్కడికి వచ్చి నేను ఏడవని రోజు అంటూ లేదనమాట. గుడికి వచ్చి ఎందుకు నాకు పిల్లలు ఇవ్వలేదు నువ్వు అని చెప్పి ఒకరోజు అయితే జనాలు అంత ఉన్నారు కూడా ఏడ్చేసాను తట్టుకోలేక. నెక్స్ట్ తెలుసా అండి, అదేదో జరిగినట్టు, అద్భుతం జరిగినట్టు నెక్స్ట్ మంతే నాకు పాజిటివ్. అసలు నేనే ఆశ్చర్యపోయాను, అంటే సంతోషం పట్టలేకపోయాను అనమాట. చాలా పవర్ఫుల్ అండి, బాగా మనస్ఫూర్తిగా మొక్కున్నారంటే ఖచ్చితంగా జరిగి తీరుతుంది అనమాట. ఈరోజు నేను కూడా ఆ సబ్స్క్రైబర్స్ వాళ్ళ ఫ్యామిలీ అంతా బాగుండాలని మొక్కుకోవడానికి వచ్చాను. యాక్చువల్గా ప్రసాదానికి ఎంత డబ్బులు ఇచ్చారు వాళ్ళే, నేను చేసుకొని వచ్చానంతే. ఇలా పాల్కోవా తీసుకొని ప్రసాదం తీసుకొని వచ్చాను అనమాట. దేవుడి దగ్గర పెట్టేసి తర్వాత భక్తులకు పంచాలి. పూజారి గారికి ఇస్తున్నాము ప్రసాదము. ఆయన కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఏమా ఈరోజు అని చెప్పేసి చెప్పాను. ఇలా తన మీనాక్షమ్మ తన పేరుగా మీదుగా ఏదో చేయండి, తనకి హెల్త్ బాగాలేదు అని చెప్పాను. ఖచ్చితంగా బాగవుతుందమ్మా అన్నారు ఆయన. అలాగే జరిగి తను బాగుండి తన పిల్లల్ని బాగా చూసుకోవాలి అనుకుంటున్నాను నేను మనస్ఫూర్తిగా మీనాక్షమ్మ గారికి. ఇక్కడ భజన కూడా చేస్తారండి. ఇంకా భజన బృందం వాళ్ళు రాలేదు, వాళ్ళు వస్తారు, హారతి ఇచ్చేటప్పుడు వస్తారు వాళ్ళు కూడా. అందరం బాగుండాలండి, అందులో మనం ఉండాలి అలాగే కోరుకున్నాను. తర్వాత హారతి ఇచ్చారండి, భజన కూడా చేశారు. ఒక అరగంట తర్వాత అరగంట పైన పడుతుందండి భజన. తర్వాత ప్రసాదం తీసుకెళ్ళి భక్తులకు పంచాము. అదేంటో ప్రసాదం తిన్నావా ప్రతి ఒక్కరూ చాలా బాగుంది చాలా బాగుంది అంటే హ్యాపీ అనిపించింది. ఆ కమిటీ వాళ్ళు కూడా వచ్చి 2-3 టైమ్స్ పెట్టించుకొని మరీ తిన్నారు శనగలను అయితే బాగున్నాయమ్మా అని అలా పంచి పెట్టేశాం అందరికీ.
మా పిల్లలు కూడా తీసుకెళ్ళానండి నాకు తోడుగా. నేను ఒకదాన్నే చేయలేను కదా, వాళ్ళని కూడా తీసుకెళ్ళాను. మా వారు ఒకరే మిస్ అయ్యారు, ఆయన కూడా వచ్చేవారు, కొంచెం పని ఉండి అప్పుడప్పుడు బయటకు వెళ్ళిపోయారు. అక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసండి మా పిల్లలు ఇక్కడికి వచ్చిన తర్వాతే అని. ప్రతి ఒక్కరు మా పిల్లల్ని చూసి అప్పుడే ఇంతవారు అయ్యారా మీ పిల్లలు అంటుంటే హ్యాపీగా ఉంటుంది. వీళ్ళు పుట్టాక కూడా బాగా వచ్చేదాన్ని, ఈ మధ్య కొంచెం తగ్గిందండి, పిల్లలు చదువుతూ రారు, నేను తక్కువైపోయింది. ఓకే అండి, ఈ విధంగా జరిగిందనమాట మొత్తానికి. బేస్వారం రోజు చాలా హ్యాపీగా మా సబ్స్క్రైబర్స్ అడిగిన కోరిక మేరకు తీసుకెళ్ళి ప్రసాదం తీసుకెళ్ళి అందరికీ పంచిపెట్టాను. వాళ్ళు చూస్తే హ్యాపీ ఫీల్ అవుతారని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మీనాక్షమ్మ గారు, మీరు తీసుకొని తినండి ప్రసాదం అంటూ తనకి ఇస్తున్నాను. తను తీసుకోదండి, కానీ అలా చెప్పి ఇస్తున్నాను అనమాట. తర్వాత మేమే తిన్నాం అది, తన పేరు చెప్పుకొని. ఓకే అండి, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి, వీడియో నచ్చినట్లయితే like, share, subscribe.
ప్లీజ్ అండి, like, Please.
Please.
Thanks
Thanks for watching.